అధ్యక్ష, ఇదే యాదగిరిగుట్ట అభివృద్ధి పేరు మీద 500 మంది పొట్టను కొట్టినటువంటి వీళ్ళు ఇలా ఈ మహిళల గురించి కానీ ఆటో కార్మికుల గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉంది. అభివృద్ధి పేరు మీద 500 మంది అయితే అందులో 15 మంది కుటుంబాలు చనిపోయిన అధ్యక్ష. ఇవాళ 3 సంవత్సరాల నుంచి కనీసం ఉపాధి లేక రోడ్ల మీద అడుక్కుతింటారు అధ్యక్ష. అదే గౌరవ మా ఇప్పుడున్నటువంటి మంత్రివర్యులు ప్రతిపక్షంలో ఆటో కార్మికులకు లేవనెత్తితే అప్పుడున్నటువంటి ప్రభుత్వం స్పందించలేదు. మళ్ళీ ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి కానీ మా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు 11 తారీఖున మన ప్రభుత్వం కొండపైకి ఆటోలు అనుమతించింది అధ్యక్ష. ఇవాళ వేల కోట్లతోటి కొండ అభివృద్ధి చేసింది అధ్యక్ష. ఇవాళ గౌరవ మంత్రి కొండ సురేఖ గారి చొరవతోటి పైన డార్మెంట్ రాళ్ళు, అదేవిధంగా వచ్చే భక్తులకు ఇలా మన ప్రభుత్వం వసతులు కల్పిస్తుంది అధ్యక్ష. మరి ఇన్ని వేల కోట్ల అభివృద్ధి అని మొత్తం దండుకున్నారు. అక్కడ ఒక వైట్ డే పెట్టి వీళ్ళు అడ్డాగా చేసి ఉన్న నిధులను 50% దోచుకున్నారు అధ్యక్ష. యాదగిరిగుట్టను ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాకనే మా అక్కయ్య ఆధ్వర్యంలో ప్రక్షాళన చేసినాం. ఇలా వచ్చే పంతులు, అక్కడ ఉన్నటువంటి పంతులకు కూడా ఏ రకంగా సౌకర్యాలు లేవు అధ్యక్ష. నిజంగా పేరుకే యాదగిరిగుట్టను అడ్డాగా మార్చుకొని వైటీఏ ద్వారా 50% నిధులు కల్వకుంట్ల కవితకు, ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి జగదీష్ రెడ్డికి పోయినా తప్ప ఎవరి పోరు అధ్యక్ష. ఇలా యాదగిరిగుట్ట పూర్తిగా అధ్వాన పరిస్థితిలో ఉంది. ఇలా మనం వచ్చిన తర్వాత ప్రక్షాళన చేస్తున్నాం అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి చొరవతోటి ఇవాళ యాదాద్రి మళ్ళా.